Name name.
Yeah, name's Kadek Kadek Dwi Dwi Cahya.
Name name.
Kadek Dwi Cahya. Yeah.
Kade Dwi Chaya.
Dwi Cahya. Dwi mean is the second.
అచ్చా.
And Cahya mean is light, shining. Yeah.
వి ఛాయ అంటే సన్ లైట్ అట పేరు.
And
ఇంట్లో ఇలా టెంపుల్ ఉంటుందంట, వాళ్ళ టెంపుల్ అంట. లోపలికి వెళ్ళలేదు, వాళ్ళ నాన్నగారంట.
ఫాదరా?
ఇక్కడ టెంపుల్ ఎవరి టెంపుల్ వాళ్ళ ఇంట్లో ఉంటుందంట.
my mother say
Trimurti temple అంట. పూజ ఇలా చేస్తారంట. మనం విడి పువ్వులు అలా వేసి అర్చన, కుంకుమార్చన అలా చేస్తాం కదా, వాళ్ళు ఇలా చేస్తారంట.
Name one actor.
పొద్దున పూజ అయిందంట ఇంట్లో.
Hero hero hero. Shahrukh Khan. Salman Khan.
Shahrukh Khan, Salman Khan, Kajal అందరు తెలుసంట ఈయనకి. అండ్ ఇక్కడ వీళ్ళు బొట్టు ఎలా పెట్టుకుంటున్నారు చూడండి, అక్షింతలు పెట్టుకుంటారంట బొట్టు.
అది వాళ్ళు ఎందుకు అట్లా పెడుతుర్రో అడగండి.
Wija.
Visa.
Wija.
బీజా వాళ్ళు బొట్టు అలా పెట్టుకుంటారంట.
Wija.
హలో చెప్తా.
ఇంత చిన్న పాపనా ఆయనకి? అవునా, మరి అంత ఏజ్ లాగా అనిపిస్తుంది.
Dia
మీ పాప చూడు. ఏ hello,
ఆమె అందరికి డ్రింక్స్ తెస్తుంది పాపం.
Who's name of my daughter?
your daughter.
Yeah.
వాళ్ళ వైఫ్ కూడా బొట్టు
Jangan, jangan, jangan,
నువ్వు ఎందుకు
చూడండి
jangan.
ఇవన్నీ తెప్పిస్తున్నావు?
అక్షింతలే పెట్టుకుంది.
Why Nada? No, why you took all this? No.
No, no, no. You can, you can have it. That is why I understand. You, please.
Okay.
Kene, kene, biasa aja jauh no. Rorin minum nih. Ya, no, ya. No, sir.
Drinks తీసుకున్నారు మన కోసం. You want coke? నేను వచ్చి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, మాట్లాడుతుంటే ఈ బుడ్డోడు ఉన్నాడు కదా చూడండి, ఇక్కడ ఉన్నాడు. నాకు తెలిసి వాళ్ళ బాబు అనుకుంటా. నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు. నేను ఎలా యాంకరింగ్ చేస్తుంటే అలా చేస్తున్నాడు. You do talk talk with my friends. What is your name? ఏం మాట్లాడట్లేదు. వాళ్ళ లోకల్ ఫుడ్ ఏదో తీసుకొచ్చారు మన కోసం.
We have ceremony. We have Many uh, food for the.
ఈరోజు ఏదో ఇంట్లో ఫంక్షన్ అయిందంట, ఆ శర్మనికి కావాల్సిన అన్ని తీసి అంటే వాళ్ళు తిన్నవన్నీ మనకు పెడుతున్నారు. ఏదో ఆకులో స్టీమ్ చేశారు, ఏంటో ఏమో.
ఏ బుడ్డి
ఓపెన్ ఓపెన్ చూద్దాం. కుడుములా ఉంది, అరటి ఆకులో స్టీమ్ చేశారు,
స్వీట్ ఉంది.
స్వీట్గా ఉందంట. మన దగ్గర కొబ్బరి కుడుము అంటాం కదా, బియ్యం పిండి అవన్నీ వేసి చేస్తారు కదా,
అదే this is sweet నా, sweet sweet.
అలా చేశారు. పాపం వాళ్ళు పిలిచి మరీ ఇవన్నీ ఇస్తున్నారు.
I don't know.
అండ్ ఇంకా ఇదేదో snack,
You you call we coming ఎన్న ఎట్లా arrange చేస్తాం?
No, no, no.
Then how all arrange?
Muffin.
No, we already have ceremony. So that's why we have to This is after puja.
అచ్చా, okay okay Okay. మన టైంకి
So that means one of you will be my. Ah!
చాలా clever, very clever.
ఉన్న కొద్దిసేపు అయినా బాగుంది, నిజంగా బాగా చూసుకున్నారు కదా.
Ah, coba oke, Mas.
Yes, చాలా బాగుంది.
సో locals కూడా మంచిగా మాట్లాడుతున్నారు. ఇదన్నమాట. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసి ఇంకా చాలా బాలి విషయాలు చెప్తాము. అందరు బాయ్ చెప్పేసేయండి. బాయ్.
బాయ్.
Dadah, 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 dadah.